ఎప్పుడు మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ట్రై టు టేక్ హిమ్ అవే ఫ్రమ్ ది ఓకే ఇలా టూ డ్రగ్స్ ఇచ్చిన తర్వాత అగే వీ హ్యావ్ టు కంటిన్యూ సిపిఆర్ ఇలా ఎన్ని సైకిల్స్ చేస్తాం ఫైవ్ సైకిల్స్ చేయాలి ఫైవ్ సైకిల్స్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చూడాలి బ్రెత్స్ ఉన్నాయా ఈ లోపు తన కాన్షియస్ వచ్చాడా బ్రెత్ ఉందా మళ్ళీ పల్స్ ఉందా ఈ త్రీ చెక్ చేసుకోవాలి ఈ త్రీ చెక్ చేసిన తర్వాత మళ్ళీ బ్రెత్ ఉంటే ఏం చేయాలి ఫస్ట్ వచ్చేసి హెడ్ ఫీల్ చేయాలి ఎందుకున్నానంటే యాస్పిరేషన్స్ సారంగా చెప్పారు కదా చూపింగ్ అవుతుందో సో ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ ఏమైనా ఉన్నా కూడా ఈ శ్వాసకోనాలు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఎవరికైనా పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకి సో హెడ్ క్లిచ్ చేసుకోవాలి తర్వాత అండ్ కొంచెం ఇంత పొజిషన్ కొంచెం సైడ్ చేసి ఒక సైడింగ్ కోరుకోమని చెప్పాలి సో దీనివల్ల మన యాస్పిరేషన్స్ అనేవి అవ్వకుండా ప్రివెంట్ చేయడం అండ్ దాని తర్వాత కూడా పేషెంట్ ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి ఫస్ట్ ఇనిషియల్ గా ఊపిరి తీసుకుంటూ పల్స్ ఉండొచ్చు దాని తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ పల్స్ పడుకోవచ్చు ఈ రోజు బేవర్ ఎడ్యుకేషన్ సొసైటీలో నిర్వహిస్తున్నటువంటి కేజీఆర్ కళాశాలలో ఇంటర్ డిగ్రీ ఫార్మసీ విద్యార్థులకు నెత్ర హాస్పిటల్ మరియు స్పెస్ సంస్థ సహకారంతో సుమారు ఐదు వందల మందికి సిపిఆర్ ప్రోగ్రాం మీద అంటే సడన్ గా హార్ట్ స్ట్రోకులు కానీ వస్తే ఎలా ప్రవర్తించాలి మనం వాళ్ళ ప్రాణాలు ఎలా కాపాడాలన్న విషయం మీద హాస్పిటల్ సిబ్బంది అయినటువంటి శ్రీ డాక్టర్ ఆరేడ్ మురళి గారు టెడియాట్రిస్ను అదేవిధంగా మేడిది సతీష్ గారు అను గారు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్యన హార్ట్ షోకులు వస్తున్న విషయాల గురించి డాక్టర్ గారు అదేవిధంగా పెద్దవాళ్ళకి హార్ట్ స్టోక్ వస్తే ఎలా బిహేవ్ చేయాలి వాళ్ళతో వాళ్ళని ఎలా రక్షించాలి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలని ఈ అన్ని విషయాలు సవివరంగా వివరించినందుకు హాస్పిటల్లో యాజమాన్యానికి అదేవిధంగా విలువైన సమయాన్ని కేటాయించి విద్యార్థుల కోసం వచ్చిన డాక్టర్లకి కేజీఆర్ కళాశాల సిబ్బందికి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన విద్యార్థులకి అందరికీ ధన్యవాదాలు అందరికీ నమస్కారం నా పేరు డాక్టర్ మురళి అండి అరేటి మురళి మేము మిత్ర మెడికేర్ హాస్పిటల్లో పిడియాటిస్ట్ గా చేస్తున్నాం అండ్ డాక్టర్ సతీష్ గారు మా మిత్ర మెడికేర్ హాస్పిటల్లో పల్నాజు అండ్ అనూష ఇలా వైష్ణవి వీళ్ళందరూ బృందం తోటి మేము ఈరోజు కేజీఆర్ఎల్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ దాంట్లో వీళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ సెషన్ అనే దాని మీద అవగాహన చేయడం జరిగింది ఈ కాలంలో చాలా చోట్ల మనం చూస్తుంది ఏంటంటే వెరీ యంగ్ యంగ్ పీపుల్ లో కూడా హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ చూస్తున్నాం దీనికి కారణాలు చాలా ఉండొచ్చు స్ట్రెస్ వల్ల కావచ్చు లేకపోతే ఈ మారుతున్న లైఫ్ స్టైల్ పొల్యూషన్స్ ఇవన్నిటి వల్ల కారణాలు అవ్వచ్చు సో వీళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు లేదా ఎప్పుడన్నా కాలేజీలో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు స్టాఫ్ కానీ ఫ్రెండ్స్ కానీ ట్రైన్ అయ్యి ఉంటే కనుక అట్లీస్ట్ వాళ్ళ ఆ టైంలో హాస్పిటల్ హెల్ప్ వచ్చేంత వరకు కూడా లేదా అంబులెన్స్ హెల్ప్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఏ విధంగా కేర్ అందించాలి వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలి లేదా ఏ ఏం డేంజర్ సైన్స్ ఉంటే మనం సిపిఆర్ స్టార్ట్ చేయాలి ఇలా కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది ఈ అవగాహన కల్పించడం వల్ల వీళ్ళలో ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఎమర్జెన్సీగా ప్యానిక్ అవ్వకుండా హెల్ప్ చేయడానికి మనకి లేదా హెల్ప్ చేసే వాళ్ళకి వీళ్ళు హెల్పర్స్ కింద ఉంటారని రెస్క్యూయర్స్ కింద ఉంటారని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి చోట కూడా కండక్ట్ చేస్తా ఉంది ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తున్న మా హాస్పిటల్ మిత్రా మెడికేర్ హాస్పిటల్ యాజమాన్యానికి అలాగే కేజీఆర్ఎల్ కాలేజ్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను అలాగే ఎన్ఎస్ఎస్ అసోసియేషన్స్ వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు